మన యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. దీనికి చాలా మంచి స్పందన వచ్చి వందలాది మంది, దాదాపు 560 మంది ఈ యొక్క కవులు ఇందులో పాల్గొనడానికి వారందరికీ కూడా ఇక్కడ వసతి సౌకర్యాలు 2 రోజులు ఉండటానికి 7వ తారీఖు సాయంత్రం నుంచి 9వ తారీఖు రాత్రి కానీ 10 ఉదయం వరకు కానీ చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే దాదాపు ఒక్కొక్క గంట నిడివిలో 20 కార్యక్రమాలు రెండు ఒక్కొక్క వేదికల మీద కూడా కార్యక్రమాల్ని అన్నీ చేయటం, ఈ ప్రాంగణంలో కూడా ఈ తెలుగు భాష కోసం చేసినటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలు వారి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం గత సంవత్సరంలాగే. అలాగే మరి ఈ తెలుగు భాష మన యొక్క పరిధిలో మనం ఎంతవరకు చేయగలం అంతవరకు కూడా ఇటువంటి కార్యక్రమాల వల్లనే ముందుకి వెళ్ళేటువంటి నేపథ్యం మీ అందరికీ తెలియని కాదు. అందులో పత్రికల పాత్ర శ్లాఘనీయం. ఎందుకంటే పత్రికలు లేకపోతే తెలుగు అనేటువంటిది చాలా భాషకి ఆదరణ తగ్గిపోతున్న నేపథ్యం ప్రత్యేకించి. అలాగే సినిమాలు, టీవీలు, ఈ మూడు రంగాలు మనల్ని తెలుగు భాష మనం ఇంకా బాగా యశస్సు కీర్తి పెరగడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని మీరు కూడా సూచనలు ఇవ్వండి. పెద్దలు అందరూ వస్తున్నారు, వారికి కూడా విన్నపాలు విజ్ఞాపనలు ఇచ్చి ఈ సభ ద్వారా 2 రోజులు సభ ద్వారా మనం విజ్ఞాపనలు ఇచ్చి మేము కూడా తయారు చేసుకున్నామండి. చేసి మనము ఈ యొక్క సభల్ని దయచేసి పాత్రికేయ సోదరులు మీరందరూ కూడా ఫార్మల్గా 1 మంత్ బ్యాక్ ఒకసారి మనము ఒక మీట్ పెట్టుకోవడం జరిగింది. మరి ఇది కర్టెన్ రైజర్ ఇంకా ఇప్పుడు ఒకసారి చేసి మేము మీ అందరినీ కూడా పిలిచి ఈ యొక్క ఈ 4-5 రోజులు మనకి చాలా ముఖ్యము. దయచేసి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ, అలాగే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ విజయేంద్ర ప్రసాద్ గారు రాజ్యసభ సభ్యులు, రాజమౌళి గారి తండ్రి గారు, వారు కూడా పద్యం రాజు గారు బ్రతకాలి కదా, వారు మన ఈ జిల్లా వాసే కొవ్వూరు దగ్గర, వారు కూడా చెప్తే మేమిద్దరం సహకారంతో ఈ పాఠశాల హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా పద్య పోటీలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి వారందరికీ కూడా బహుమతులు ఇవ్వటం జరుగుతూ ఉంది. వచ్చినటువంటి అందరికీ కూడా పార్టిసిపెంట్ అతిథులు కూడా ఇన్ని వేల మందికి కూడా ప్రశంసా పత్రాలు అలాగే వారు ఇక్కడ వచ్చినందుకు ఇస్తే రేపొద్దుట వారికి కూడా రేపొద్దుట మంచి గుర్తింపు ఉంటుందని చెప్పేసి కూడా అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే రంగరంగ వైభవం చేస్తాం, అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం. గ్రౌండ్లో కూడా ఇంకా గత సంవత్సరం కంటే కూడా ఇంకా బాగా బాగా వచ్చేలా కూడా ఏర్పాటు చేస్తాం. మొదటి రోజు అది కూడా చెప్పి అడుగుతారు, ఎలాగోనే మిత్రులు రెడీగా ఉన్నారు ఎవరు అని పిలిచారని. ఇది మొదటి రోజు జ్యోతి ప్రజ్వలన దగ్గర నుంచి గౌరవ శ్రీ మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారిని, అలాగే ఈ దేశంలో అంతస్థాయికి వెళ్ళినటువంటి Chief Justice Supreme Court of India Shri మాజీ న్యాయమూర్తి శ్రీ ఎన్వి రమణ గారిని, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణరాజు గారు, ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు సుభాష్ గారు, దుర్గేష్ గారు ఇలాగా ఇక్కడ కవర్ అయ్యారు. వారందరూ కూడా మొదటి రోజు సభకి, అలాగే TTD chairman Shri BR Naidu గారు వారు కూడా మొదటి రోజు వస్తున్నారు. అలాగే సభకి ఉదయం 6 గంటలకే గణపతి పూజ చేసి ఒక అత్యంత అద్భుతమైనటువంటి ఆవిష్కరణ అది ఒకటి చేస్తున్నాము. మనకి ఒక అయోధ్య శ్రీరామచంద్రమూర్తి బాలరాముడి యొక్క విగ్రహమే కాకుండా నమూనా ఆలయాన్ని సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించి మా ఉప కులపతి మాన్యులు శ్రీ యు చంద్రశేఖర్ గారు 3 నెలలు దాదాపు 5 రాష్ట్రాలతో అనుసంధానమై ఈ యొక్క సాంకేతికను వినియోగించుకుని ఒక అత్యంత అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారు. అది మీకు మీ అందరూ ముఖ్యమైనటువంటి మీరు అందరూ కూడా ఇంకొకసారి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. 7వ తారీఖు అంటే ఎల్లుండి సాయంత్రం 6 గంటలకి ఖచ్చితంగా మీరందరూ కూడా మాకు ప్రశంసలు కురిపిస్తారు. అది మీకు మెయిన్ సబ్జెక్ట్ కాదు. ఎల్లుండి మీ అందరికీ కూడా దాన్ని చూపించాలి, ముందుగా పాత్రికేయ మిత్రులు చూపించాలని చెప్పేసి కొన్ని వందల మంది ఇన్వాల్వ్ అయ్యి టెక్నోక్రాట్స్, బ్రిలియంట్ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి యొక్క చేసి ఈ టెక్నాలజీని, అంటే మీరు ఇప్పటివరకు ఎవరూ కూడా ఈ దేశంలో జరగలేదు, చేయలేదు, అది కూడా చేస్తాం. దాన్ని హైలైట్ కాదు, ఎల్లుండి చేతులు అని చేసేసి ఇది ఈ సభలో మనము ఈ ప్రకటన రెండవసారి మీ అందరితోటి రావటం. అలాగే మొదటి రోజు గరిపాటి నరసింహారావు గారు, అలాగే పసలపాటి బంగారేశ్వరం గారు, వీరిని కూడా ఈ సాహిత్యవేత్తలు వారిని కూడా మొదటి రోజు ఆహ్వానం జరిగింది. రెండవ రోజు శ్రీ నాగఫణి శర్మ గారు, అంటే అందెశ్రీ గారు, ఇటువంటి కవులందరూ కూడా రెండవ రోజు వస్తారండి. అంటే ఉభయ రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలుగు ప్రజలకు సంబంధించి ఇతర దేశాల నుంచి కూడా చాలామంది, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది మనకి వీరందరినీ కూడా ఎవరైతే తెలుగు భాషా సాహిత్యం మీద అభిమానం ఉన్నటువంటి వారు కూడా వాళ్ళు కమిటీస్ని కానీ అధ్యక్ష కార్యదర్శిని కూడా పిలవడం జరిగింది, ఆహ్వానించడం, వారందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రెండవ రోజు మనకి మొదటి రోజే మాన్యులు మన ముఖ్యమంత్రి వారు 8వ తారీఖుని సూత్రప్రాయంగా అంగీకరించారు. ఆ రోజు ప్రధానమంత్రి గారు ప్రోగ్రాము మనకి విశాఖ జిల్లాలో ఉండడం వల్ల వారికి వీలుపడట్లేదు. అలాగే ఉదయం సభకి తెలంగాణ డిప్యూటీ సీఎం గారు శ్రీ భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు, అలాగే IT and పరిశ్రమల మంత్రి శ్రీ శ్రీధర్ బాబు గారు, శ్రీ షబ్బీర్ అలీ గారు, శాసనమండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, శాసనసభ ఆంధ్రప్రదేశ్ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి వారు, అలాగే శ్రీనివాస వర్మ గారు కేంద్ర మంత్రి గారు, వీరందరూ కూడా సమ్మతి తెలియజేశారు. వారంతా కూడా మొదటి రోజు సభలో ఢిల్లీ నుంచి శ్రీ వారణాసి రామ్మాధవ్ గారు, ఈ జిల్లావాసి, వారు చాలా ఆత్మీయులు, వారు కూడా డే అంతా ఉంటారు. అలాగే జనమిత్ర రామలింగేశ్వరరావు గారు, మన వీరందరూ చాలామంది ఈ తెలుగు సాహిత్యం మీద ఉన్నటువంటి అభిమానున్నటువంటి తనికెళ్ళ భరణి గారు గత సంవత్సరం అందరూ వచ్చారు, వారంతా కూడా విచ్చేస్తున్నారు. మరి రెండు రోజులు కూడా అత్యంత వైభవపేతంగా ఉదయం దాదాపు 8:30 గంటల నుంచి మధ్య మెయిన్ ప్రధాన వేదిక మీద మీటింగ్స్, సమావేశాలు, ముఖ్య అతిథుల యొక్క సమయం అంటే అందరూ ఇచ్చారు. టైం కూడా వారు చెప్పడం జరిగింది. 10 గంటల నుంచి 12:30 1 గంటల లోపల మనం క్లోజ్ చేసి మళ్ళీ 3 to 5 ఈవినింగ్ వచ్చేటువంటి అతిథులకి వారికి కొన్ని చాలామందిని పిలవటం జరిగింది. చాలా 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 బాగా గత సంవత్సరం మనం బాగా చేశానటువంటి ఒక మంచి దానికోసం అని చెప్పేసి ఎక్కువ మంది తెలుసుకుని కూడా మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. అలాగే ఈవినింగ్ 6 నుంచి 10 గంటల వరకు, రాత్రి 10 గంటల వరకు సాయంత్రం ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ కళాశాల స్టూడెంట్స్, ఇతర స్కూల్స్, కళాశాలలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ యొక్క విద్యార్థుల యొక్క సాంస్కృతిక ప్రదర్శనలు అన్నీ కూడా తెలుగు భాష వైభవం కోసం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మిత్రులంతా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీరు ఏదన్నా ఒకటి రెండు ప్రశ్నలు అడిగిన తర్వాత నేను మళ్ళీ ఏదైనా ఉంటే రెండు మూడు నిమిషాలు చెప్తాను. దయచేసి ఇబ్బంది పెట్టి ఏమడగండి. రచయితల సంఘం సమావేశం మన విజయవాడలో జస్టిస్ రమణ గారు, మండలి ప్రసాద్ గారు, లక్ష్మీప్రసాద్ గారు అందరూ వచ్చారని మమ్మల్ని కూడా ఆహ్వానించారు. ఆ సభలో నిర్ణయం తీసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగానే ఇక్కడ మొన్న మన ముఖ్యమంత్రి గారు 3 రోజుల క్రితం ఒక జీవో ఇచ్చారు. తెలుగు భాషలోనే మన ప్రభుత్వ ఆదేశాలు అంటే జీవోలు, గవర్నమెంట్ ఆర్డర్స్ అన్నీ కూడా తెలుగులో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, జీవోస్ కూడా ఉన్నాయి, కంపల్సరీగా మ్యాండేట్ చేశారు. అది ఒక శుభపరిణామం. అలాగే భాష మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అంటే మనకి బోధించేటువంటిది ఏదైనా అయి ఉండొచ్చు. తెలుగు భాషకి ఇప్పుడు మనం ప్రతిపాదన ఇస్తున్నాం పెద్దలందరూ. 9వ తారీఖు కూడా చంద్రబాబు గారు వస్తారని, నాయుడు గారు వస్తారని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నాను. లేకపోయినా కూడా ఒక 10 మంది కమిటీ మేము వెళ్ళి వారితో మాట్లాడి వచ్చేటువంటి అందరూ పెద్దలందరూ కూడా వస్తున్నారు. సత్యకుమార్ గారు అందరూ మేము నిలబడి, అలాగే వైఎం కేశవ్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు అందరూ కూడా వస్తున్నారు. ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకెళ్ళి అలాగే పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయాన్ని కూడా ఒక తెలుగు యూనివర్సిటీని వారి పేరు మీద ఏదైతే కొంచెం మగ్గున పడిపోయిందో దాన్ని కూడా చేయడం కోసం అని చెప్పేసి ప్రభుత్వం తీసుకుంది. వారి నోటితో వారే ఎవరైతే కన్సర్న్ ఉన్నారో మన టూరిజం కల్చర్ మినిస్టర్ ఎవరైతే మనకు ఉన్నారో వారే మీకు డయాస్ మీద మొదటి రోజు మోడీ గారి యొక్క కార్యక్రమం, రెండో రోజున కంపల్సరీగా అనౌన్స్ చేసేటువంటి కార్యక్రమానికి మనం శ్రీకారం చుడదాం. మనంతా భాగస్వాములే. ఆ ఆర్ద్రత వల్ల ఇక్కడ మేము మీటింగ్ పెట్టి ఇది చేసి మీ అందరినీ పిలవటం.
ప్రధానమైన తీర్మానాలు ఏం చేస్తారు?
ప్రధానమైన తీర్మానాలు ఏం చేస్తారు?
ఈ విద్యా సంస్థల్లో
అంటే తెలుగు ఏ భాష ఏ మీడియంలో చదువుకున్నా కూడా తెలుగు భాష అనేటువంటి ఒక సబ్జెక్ట్ని తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. అది 1వ తరగతి నుంచి కూడా డిగ్రీ వరకు కూడా. రెండవది, తెలుగు సాంస్క్రిట్ హిందీ కాకుండా తెలుగు భాషకి అవసరం అనుకుంటే ఒక 10 మార్కులు అదనంగా వేస్తే కనుక ప్రతి విద్యార్థి కూడా తప్పనిసరిగా ఆ మార్కుల ప్రాతిపదిక మీద కూడా ఉంటారు. ఆ రెండు కూడా మనం తప్పనిసరిగా రెండు కూడా మనం సాధించేటువంటి పరిస్థితి అందరూ ఆలోచన మేము అక్కడ ఆవిష్కరిస్తామండి తప్పనిసరిగా.
10th తర్వాత ఇంటర్మీడియట్లో తెలుగు అన్నది ఉంటుంది సార్.
అదే సాంస్క్రిట్కి ఏం చేస్తారంటే అండి, సంస్కృతానికి కొంచెం ఎక్కువ పిల్లలు స్టూడెంట్స్ వారు తీసుకునే నేపథ్యం దాన్ని కంపల్సరీగా పెట్టాం. చాలా డిస్కషన్స్ అయినాయి, 5-6 హై లెవెల్ ఉన్నత స్థాయి మీటింగ్ సమావేశాలు కూడా అయినాయి. కంపల్సరీగా తెలుగు భాషకి 10 నుంచి 15 మార్కులు అదనంగా తెలుగు తీసుకున్నటువంటి వాళ్ళకంటే అది తప్పనిసరిగా చాలా తొందరగా, అంటే యువత కావాలి కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకి వాళ్ళకుంటే అది కాపాడబడిపోతుందని చెప్పేసి అది చేద్దాం.
ఇది ప్రధాన తీర్మానం అండి. ఇంకా
అంటే మన 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు తప్పనిసరిగా తెలుగు భాష ఉండాలండి. రెండవది, మార్కులు అదనంగా వీరికి తెలుగు భాష అయినా తెలుగు అయినా సరే ఇవ్వాలి. రెండు, పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం చేయాలి. నాలుగోది, ఎలాగూ మన న్యాయాధీశులు కూడా వస్తున్నారు చాలామంది, అన్ని ఉత్తర ప్రత్యుత్తరాన్ని కూడా తెలుగు భాషలో కూడా ఆయన రాసిన ఆంగ్లంలో రాసినా కూడా కింద తెలుగు కంపల్సరీ లేదు, రెండు భాషల్లోని జీవోస్
కోర్టు తీర్పులు అవి.
అన్నీ కూడా, అంటే న్యాయ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ పొలిటికల్ కానీ అన్నీ కూడా.
సార్, ఇప్పుడు చైతన్య విద్యా సంస్థలనే కాకుండా మీరు
భాష నాకు అర్థమైంది. అయితే ఏంటంటే ప్రభుత్వం అనేటప్పటికీ చాలామంది ముందుకు వచ్చి చాలామంది చేస్తారు. అంచేత మనం ఒక చిత్తశుద్ధితోటి మన సొంతంగా చేస్తే దానికి కాదు, నేను అర్థమైంది.
అంటే అలాంటి వాళ్ళు ఇంక పెట్టరండి మీరు కనుక అసోసియేట్ అవుతారు.
నేను ఇవ్వడం తప్ప ఒక రూపాయి ఆశించడం అనేటువంటిది లేదు. ఇటువంటి పవిత్రమైనటువంటి
మీరు ఆశిస్తారని కాదు సార్, గవర్నమెంట్ మీరు సపోర్ట్ కోరితే బయట వాళ్ళు అలాంటివి పెట్టరు.
ఇప్పుడు ప్రభుత్వం చేసిందనుకోండి, వాళ్ళు ఇవ్వలేదనుకోండి, ఎక్కువ ఖర్చు అంతా మనమే భరించాలి కదా. భరించినప్పుడు అలా కాదు, ఎంత ఇచ్చారు రాజుగారు గవర్నమెంట్తో చేస్తున్నారు అనేటువంటి కూడా వస్తుంది అని చెప్పేసి నేను దుర్గేష్ గారు మేము మాట్లాడుకున్నాం.
ఎలాగ మీరు ఎలాగ చేస్తున్నారు.
ఈవెన్ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఒక ఆలోచనకు వచ్చి చాలామంది ఒక నేను ఇచ్చిన ప్రతిపాదన వారుగా ప్రభుత్వం అంగీకరిస్తారు అనుకోండి, వేరే వారు వేరే వారు వేరే వారు చాలామంది పెట్టారనుకోండి, అప్పుడు వారికి ఇబ్బంది వస్తుంది కదండి. సో చేస్తే ప్రైవేట్గానే ఉండాలి, అయితే ప్రభుత్వ పరంగా. రెండవది ఏంటంటే ఫైనాన్షియల్ కమిట్మెంట్. మనం ఎవరి దగ్గర 100, 1000, 500, 5000 చేసామనుకోండి, అందరికీ టికెట్లు ఆల్మోస్ట్ గెస్టులు అందరినీ పిలుస్తాం, అందరికీ మనం ఎక్కడెక్కడి నుంచో రప్పిస్తాం, వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నారు. ఫాలోఅప్ చేయడానికి దాదాపు 18 కమిటీస్ వేసాం, చిత్తశుద్ధితో చేస్తాం ఇదంతా కూడా. అది మనకి thank you. ఇప్పుడు పోస్టర్ ఆవిష్కరణ చేసి చేద్దామండి.
ఒక పిడికెడు మట్టే కావచ్చు, కానీ కలమెత్తితే నాకు ఈ దేశపు జెండాకున్నంత పొగరుంటుంది అని అన్నారు గుంటూరు శేషేంద్ర శర్మ. అట్లాంటి కలం యోధుల సమావేశంలో నాకు ఈ అవకాశం రావడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తెలుగు మహాసభలు జరగడం వేరు, ఈ గోదావరి తీరంలో జరగడం వేరు. ఎందుకంటే శ్రీవాణి గిరిజాహ అనే సుప్రసిద్ధమైన శ్లోకంతో ఆంధ్ర మహాభారతానికి నన్నయ్య భట్టు శ్రీకారం చుట్టింది ఈ పావనమైన గోదావరి తీరంలో. రేవాతీరే తపఃకుర్యాత్ మరణం జాహ్నవీతటే దానం దధ్యాత్ కురుక్షేత్రే గౌతమ్యాం త్రితయం వరం. రేవా తీరంలో తపస్సు అంటే నర్మదా నదీ తీరంలో తపస్సు, కురుక్షేత్రంలో దానం, గంగ ఒడ్డున మరణం మంచి ఫలితాలను ఇస్తాయి అని చెప్తారు. అట్లాంటిది ఈ మూడు కలిసి వచ్చే ఒకే ఒక్క తీర్థం ఏది అని సప్త ఋషులను అడిగితే గౌతమ్యాం త్రితయం వరం, ఈ మూడిటికి స్థావరం ఇది అని సప్త ఋషులు చెప్పినట్లుగా మనకి పురాణాల వచనం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే తెలుగు మహాసభలు ఎక్కడెక్కడో జరగడానికి ఈ గోదావరి తీరాన జరగడానికి ఉన్న ప్రత్యేకతను మీకు మనవి చేయడానికి నేను ఈ విషయం చెప్తున్నాను. అలాగే నాకు ఇక్కడ చాలామందితోటి పరిచయం ఉంది, కానీ కొద్దిమంది కొత్త వాళ్ళు ఉన్నారు కనుక నేను కూడా డిప్లొమా చేసిన ఒక క్వాలిఫైడ్ జర్నలిస్ట్ని. ఒక అగ్రశ్రేణి దినపత్రికలో ఆదివారం సంపాదకీయాలు గత 18 సంవత్సరాలుగా ఆదివారం సంపాదకీయాలు రాస్తున్న రచయితని. అందువలని మన ఆభిజాత్యాన్ని గుర్తు చేయడానికి, మన అంటే మన పాత్రికేయుల ఆభిజాత్యాన్ని గుర్తు చేయడానికే మీకు గుంటూరు శేషేంద్ర శర్మ గారి కొటేషన్ తోటి నేను ప్రారంభించాను. ఇప్పుడు ఈ మహాసభలు అనేవి మన రాజమహేంద్రవరపు పత్రికా రంగానికి, ప్రజలకు మాతృ రుణం అయితే, చైతన్యరాజు గారి ఈ అద్భుతమైన విద్యా సంస్థలకి ఋషి రుణం. నిజంగానే గత ఏడాది ఈ రాజమహేంద్రవరంలో జరిగిన తెలుగు మహాసభలు ఒక సాంస్కృతిక ప్రతినిధిగా నిర్వహించారు ఆయన. కేవలము ఈ అద్భుతమైన విద్యా సంస్థల అధినేతగా మాత్రమే కాకుండా సర్వాంగ సుందరము, సంపూర్ణము అయిన, అంటే అన్ని రంగాలలో నిష్ణాతుల్ని కలుపుకుంటూ వచ్చి ఒక అద్భుతమైన రీతిలో ఇక్కడ మహాసభను నిర్వహించడం శ్రీ సత్యనారాయణ రాజు గారి కృషికి నిదర్శనం, పట్టుదలకి నిదర్శనం, దక్షతకి నిదర్శనం. ఆయన ఈవేళ ప్రత్యేకించి ఈ తెలుగు మహాసభలు నిర్వహించాలి, ఆ పరంపరని కొనసాగించాలి, ఈ రాజమహేంద్రవరపు సాంస్కృతిక సాహిత్య వాతావరణాన్ని, పరంపరని కాపాడాలని అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు తలపెట్టి నాలాంటి రచయితల్ని కూడా ఇందులో కలుపుకుంటూ వస్తున్నారు. అంటే ఎందుకు అనంటే తెలుగు భాష ఔన్నత్యాన్ని ఈ ఖండాంతర వ్యాప్తికి చేర్చాలి అనే ఒక సదుద్దేశంతో. ఒక్క మాట చెప్తాను మీకు, ఇది రాజమహేంద్రవరంలో తెలుగు మహాసభలు జరగడం ఒక ప్రత్యేక విశేషము అని చెప్పాను. అసలు మనం తెలుగువారు అవడం కూడా ఒక ప్రత్యేకమైన విశేషం. మీరు గమనించినట్లయితే ఆంగ్ల భాషలో హెచ్ అనే ఒక్క పదం, ఒక్క అక్షరం తప్ప కంఠం నుంచి, గొంతు నుంచి పెల్లుబికి వచ్చే అక్షరం ఇంకొకటి లేదు. కానీ మన అక్షరాలకి నాభి, కంఠం, దవడలు, దంతాలు అన్నీ కూడా ఆధారపీఠాలే. అంటే అన్ని అణువణువులకి ఆక్సిజన్ని సప్లై చేసే మన శ్వాస తెలుగు భాష. కనుక అట్లాంటి తెలుగు భాషని మనకి మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకోవడానికి చేస్తున్న కృషి కాబట్టి దాన్ని ఋషి రుణము అని అన్నాను నేను. ఎందుకంటే ఆది కవి నన్నయ్యని మనకి ఋషిగా చెప్పారు విశ్వనాథ సత్యనారాయణ. అలాంటి ఋషి రుణాన్ని తీర్చుకోవడానికి మనకి ఈవేళ ఈ విద్యా సంస్థలు సంకల్పించాయి. కనుక మీ వంతు సహకారం అందించవలసిందిగాను ఈ గౌతమీ తీరపు సాంస్కృతిక వారసత్వాన్ని, పరంపరను మీరు ఒక కాపు కాసి జ్యోతిని వెలిగేలా చేయమని మిమ్మల్ని అందరినీ సప్రశ్రయంగా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే ఈ పరంపర ప్రతి ఏటా జరగాలి అని అంటే నేను నేను మీరు మీరు నేను మీరు కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం.
ఆ తెలుగు మహాసభలు ప్రభంజనంలాగా ఈ రాజమహేంద్రవరపు కీర్తి పతాకాన్ని హిమాలయ శిఖరాలకి అంత ఎత్తుగా ఎగరేయాలని నేను హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ, మీ వంతు సహకారాన్ని ఇప్పుడు మేము రచయితలుగాను ఈ రాజమహేంద్రవరపు సాహితీవేత్తలుగాను మేము సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందించడానికి ఇక్కడికి వచ్చాము. అలాగే మీరు కూడా రాజమహేంద్రవరపు పౌరులుగా ఇందాక చెప్పిన గుంటూరు శేషేంద్ర శర్మ గారి కలం వీరులకి ప్రతినిధులుగా మీ వంతు కృషి కూడా మీరు అందించి మనం అంతా కలిసి ఈ సభల్ని దిగ్విజయం చెయ్యాలి, ప్రజలకి గొప్ప సందేశాలు అందివ్వాలి. అలాగే ఈ సభల్లో అత్యుత్తమమైన మన వాళ్ళు అడిగినట్లుగా చక్కని తీర్మానాలు చేసి ఈ గోదావరి తీరపు ప్రత్యేకతని, ప్రాశస్త్యాన్ని దాన్ని తెలియజేసేలాగా ఇవ్వాలి అని నేను కోరుకుంటూ స్వస్తి. Thank you all.
నమస్కారం. నా పేరు ఉదయగిరి చంద్రశేఖర్ అండి. నాకున్న అర్హత ఒకటే ఒకటి, గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో ఒక ఉపకులపతిగా మా ఛాన్సలర్ చైతన్యరాజు గారి పక్కన కూర్చోవడమే నాకున్న ఒక గొప్ప అర్హత. ఆయన పేరు ఉభయ రాష్ట్రాల్లో సుపరిచితం. ఒకటి ఎడ్యుకేషన్ కావచ్చు, సోషో ఎకనామిక్ సర్కిల్స్ కావచ్చు, లేదా టెక్నాలజీ కావచ్చు. ఆయన గురించి చాలామంది ఆప్యాయంగా మాట్లాడతారు. నేను చూశాను చాలా ప్లేస్లో ఎక్కడుంటే అక్కడ గుంపులు గుంపులుగా వచ్చి ఆయనతో మాట్లాడతారు. ఈ మహత్తరమైన ఈవెంట్ అనాలి. 3 టాపిక్స్ ఉన్నాయండి. ఇందాకే నేను 2 నిమిషాల ముందు ఒక నోట్స్ రాసుకున్నాను. భాష, సాహిత్యం, సంస్కృతి. ఇంగ్లీష్లో చెప్పాలంటే లాంగ్వేజ్, లిటరేచర్ అండ్ కల్చర్. ఇప్పుడు కొన్ని నిమిషాల కిందట ఒక పాత్రికేయ మిత్రుడు ఒక యూనివర్సిటీ గురించి, ఒక మిషన్ గురించి అడిగారు. వీటన్నిటికీ ఆన్సర్స్ ఏంటంటే, మారుతున్న కాలంతో పాటు మన పద్ధతులు కూడా భాషకు, సాహిత్యానికి, సంస్కృతికి వాటిని మన సొసైటీలో ఏ విధంగా ఇంటగ్రేట్ చేస్తూ, మన స్టూడెంట్స్తో ఏ విధంగా ఇంటగ్రేట్ చేస్తూ ముందుకు వెళ్ళాలి అనేది కేవలము సాహిత్యం గురించి మాత్రమే తెలుసుకుంటే కుదరదు. విశ్వనాథ శాస్త్రి గారి 1000 పడగల నుంచి సీతారామ శాస్త్రి రాసిన తెలుగు సినిమా పాటల దాకా మీరు కొన్ని చూశారంటే ఆ పాటల్లో సాహిత్యము, భాషతో పాటు ఎంతో విజ్ఞానం, ఎంతో గొప్ప ఆలోచనలు ఉంటాయి. ఇటువంటి ఆలోచనలన్నీ మీ ముందుకు ప్రదర్శించాలి అనే ఉద్దేశంతో మా అందరి చదువుల తండ్రి శ్రీ చైతన్య రాజు గారు తన భుజస్కంధాల మీద ఈ ప్రోగ్రాంను ముందుకు వరవించారు. మీకు చెప్పాలంటే పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో నేను 40 ఏళ్ళు బతికాను. ఒక మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో హైయెస్ట్ లెవెల్ డిఫెన్స్ సైంటిస్ట్గా డాక్టర్ కలాం గారితో గోల్డ్ మెడలిస్ట్గా నేను పనిచేశాను. మీకు తెలుసో తెలియదు, కర్ణాటక మహారాష్ట్రంలో కూడా సుమారుగా 25 ఏళ్ళుగా ఇటువంటి ప్రపంచ కన్నడ మహాసభలు జరగలేదు. ఎప్పుడో పాతకాలంలో ఒకసారి మైసూర్లో అయ్యాయి, తర్వాత మిగతా వర్షన్స్ అంతా ఏ డలాస్లోనో ఏదో బయట సియాటిల్లో అయ్యాయి అన్నమాట. కానీ ఇటువంటి మహత్తర కార్యాన్ని ఒక వ్యక్తి సాహిత్యం మీద గౌరవంతో, సంస్కృతి మీద మక్కువతో రాజమహేంద్రవరం లాంటి ఒక కళాశాలలో ఒక్కసారి కాదు, 2 సంవత్సరాల్లో 2 సార్లు చేయడం అనేది అత్యద్భుతమైన ఆలోచన. దానికి మీరందరూ ఒకసారి కరతాళ ధ్వనులతో ఆయన అభినందించారు. ఎందుకంటే మనందరికీ తెలుగు రాష్ట్రాల్లో చాలామంది యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు, కానీ కంటిన్యూ చేయడం చాలా కష్టమని ఒక నానుడి ఉంది, మీకు అందరికీ తెలుసు. నేను ఒకటే చెప్తానండి, భాషకు, సాహిత్యానికి, సంస్కృతికి వీటన్నిటికీ కామన్ డినామినేటర్గా చాలా పాయింట్స్ ఉన్నాయి. టెక్నాలజీ ఉంది, ఇన్నోవేషన్ ఉంది, రీసెర్చ్ ఉంది, ఎంతోమంది వేల మంది స్టూడెంట్స్ కష్టపడే తపన ఉంది. వీటన్నిటి గురించి ఈరోజు నేను మాట్లాడితే కేవలము సైన్స్ గురించి మాట్లాడినట్టుగా ఉంటుంది. కాబట్టి శ్రీ ఛాన్సలర్ గారి ఒక పర్మిషన్ అన్నను ఒక డిస్కషన్ బేసిస్ మీద ఎల్లుండి, ఇదే ఎల్లుండి టైము 7వ తేదీ, మీరందరూ కొంత టైం తీసుకొని అందరూ రండి. మీకేం చెప్పాలంటే ఈ వీటిలో నేను సెన్సేషనల్ పదాలు ఏది మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఒకసారి మాట్లాడానంటే నేను ఆగలేదు. బాహుబలి సినిమా చూశారు కదా, చివరి సీన్లో కట్టప్ప బాహుబలిని చంపేసి ఎందుకు చంపాడు అనే ఒక కుతూహలతను మనలో కల్పించే బాహుబలి 2కు రమ్మని చెప్పారు. నేను అటువంటి నెగిటివ్ ఎమోషన్స్తో మిమ్మల్ని 7వ తేదీ రమ్మని అడగడం లేదు. ఒకటి మాత్రం చెప్పగలనండి, ఒక పిఎంతో మాట్లాడాలి, ఒక సీఎంతో మాట్లాడాలి, ఒక అబ్దుల్ కలాంతో మాట్లాడాలి, ఒక దృశ్య కావ్యాన్ని మీరు చూడాలి. ఒక కళాశాలలో పిల్లలు, ఉపాధ్యాయులు, మేనేజ్మెంట్ కలిస్తే ఎటువంటి అత్యద్భుతమైన ఆవిష్కరణ అవుతుంది అనేది మీరు కళ్ళచార చూడండి. తని తీరుగా ఆస్వాదించండి. మా గురించి మంచి పదాలు, మంచి వ్యాఖ్యలు మీ మీ పత్రికల్లో, మీ మీ ఛానల్స్లో మాట్లాడితే మాకెంత మంచి పేరు వస్తుందో వాటన్నిటికీ మించి తెలుగు భాషకు, తెలుగు సాహిత్యానికి, తెలుగు సంస్కృతికి వస్తుంది. నేను గట్టిగా మీ అందరికీ చెప్పగలనండి, నేను ఒక టెక్నాలజికల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఎన్నో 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 కాన్ఫరెన్సెస్, నాకు 29వ సంవత్సరంలోనే నేను అబ్దుల్ కలాం గారితో కలిసి 800 మంది శాస్త్రవేత్తలతో నేను చేశానండి. కానీ గత 25 రోజులుగా ఎప్పుడైతే మా ఛాన్సలర్ గారు దీని గురించి చెప్పారో ప్రతి క్షణము దీని గురించి ఆలోచిస్తూ వందల మంది మా ఫ్యాకల్టీ మెంబర్స్, వేల మంది స్టూడెంట్స్ కొన్ని అత్యద్భుతమైన ఆవిష్కరణలు చేశారు. వాటి గురించి మీరు దయచేసి ఎల్లుండి వచ్చి తెలుసుకొని ఆ ఇన్ఫర్మేషన్ను కొలేట్ చేసుకొని మీకు నచ్చిన విధంగా ప్రపంచానికి తెలియజేయండి. ఆంధ్రాకు కాదు, ఉభయ ఆంధ్రప్రదేశ్లో మీరు తెలియజేయడం అనేది మీరు అందులో చాలా దిట్టలు. అలాంటిది కాదండి, మీరు బ్లాగ్స్ ద్వారా, యూట్యూబ్ షార్ట్స్ ద్వారా, ఒక ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా మా స్టూడెంట్స్ మీతో నిల్చుంటారు. నిజంగా అటువంటి అద్భుతాలు ఒకే ఒక ప్లేస్లో చైతన్య నాలెడ్జ్ సిటీలో చేయడం అనేది ఒక మహత్తరమైన కార్యక్రమం అయితే అటువంటివన్నీ మీరు చూసి ఆనందించి ఆస్వాదించి ప్రపంచానికి తెలియజేయడము మీకు ఆ దేవుడిచ్చిన ఆశీర్వచనం. సెలవండి.
కొద్దిగా నవ్వండి సార్ అందరూ. ఆయన నవ్వండి.
Thank you.